హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? మనం రైస్లో కానీ చపాతీ, పూరి, దోశ ఇలా ఎప్పుడు చట్నీలు చేసుకొని తింటే ఏం మజా ఉంటుంది.
ఇలా టమాటా చట్నీ స్పైసీగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ చట్నీ నేనైతే చేయలేదు, మా అత్తమ్మ గారు అయితే చేశారనమాట. చూడండి ఎలా చేశారో మీరే. ముందుగా తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకోవాలి, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. తెల్లగడ్డలు ఏ కర్రీస్లోకైనా చాలా బాగా మంచిది, హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జలుబు ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. అరుగుదలకు కూడా తెల్లగడ్డ చాలా మంచిది. మనం అన్నీ తిరగమాత పెట్టేసుకొని టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, కరివేపాకు, కొంచెం చింతపండు వేసి బాగా మగ్గించాలన్నమాట నూనెలో అయితే. ఇప్పుడైతే మనం దానిలోకి కొత్తిమీర చల్లుకోవాలి. చాలా బాగుంటుంది కొత్తిమీర టేస్ట్ అయితే. తిరమాత పెట్టుకొని ఫస్ట్ ఇవన్నీ వేసేసుకొని బాగా మగ్గించండి ఆయిల్లో. టమాటా అనేది ఆయిల్లో ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు బాగా ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కలుపుతూ ఉండండి అనమాట. కలుపుతూ ఉంటే లాస్ట్కి ఇలా తయారైపోతుంది మన tomato chutney రెడీ.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినేయండి. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.